హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఇక మన ఛానల్లో సరికొత్త రియల్ హర్రర్ స్టోరీని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ స్టోరీని మొదలుపెట్టే ముందు మీ అందరికీ కూడా ఒక సూపర్ స్పెషల్ రిక్వెస్ట్. ఇంతవరకు మీరు లైక్ చేయలేదా? అయ్యో, ఇప్పుడే ఆ లైక్ బటన్ని గట్టిగా ప్రెస్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్తోనే ఈ స్టోరీ అనేది మన తెలుగు ప్రేక్షకులకి అందరికీ చేరుకుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం ఇవాల్టి మన కొత్త దెయ్యాల ప్రపంచంలోకి. ఇప్పుడు వినబోతున్న స్టోరీ అనేది హైదరాబాద్లో జరిగింది. ఇది రియల్ ఇన్సిడెంటే. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే భయంకరమైన సంఘటనలు మీకు ఈ వీడియో అంతా ఉంటాయి. ఇది ఒక థ్రిల్లర్ స్టోరీ. ఈ స్టోరీ పేరు వచ్చేసి రూమ్ నెంబర్ 217. ఈ స్టోరీ హైదరాబాద్లో బంజారా హిల్స్లో ఒక పాత హోటల్ ఉంది. పక్కనే కొత్త బిల్డింగ్ కూడా ఉన్న ఆ హోటల్కి ఎవ్వరూ వెళ్ళాలనుకోరు. కారణం ఏంటంటే ఆ హోటల్లో ఉన్న రూమ్ నెంబర్ 217. ఆ రూమ్లోకి ఎవరు దిగినా వాళ్ళు ఉదయానికి మళ్ళీ తిరిగి రావడం లేదంట. ఇక మన హీరో అజయ్ అనే ఒక అబ్బాయి విజయవాడ నుంచి హైదరాబాద్కి వచ్చాడు. సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంటర్వ్యూల కోసం నగరానికి వచ్చాడు. మన అఫోర్డబుల్ బడ్జెట్లో హోటల్ కావాలి అని ఇంటర్నెట్లో చూస్తే కేజీ హోటల్ అని కనిపించింది. ఆ హోటల్ని బుక్ చేశాడు. బడ్జెట్లో ఉంటుంది, చాలా రివ్యూలు లేవు, బట్ ఫోటోలు బాగున్నాయి కదా అని ఆ హోటల్ని బుక్ చేశాడు. అజయ్ ఇంటర్వ్యూ పూర్తి చేసుకొని ఆ హోటల్ దగ్గరికి వచ్చేసరికి రాత్రి 8 గంటలు అయ్యింది. హోటల్కి చేరుకున్నాడు. రిసెప్షనిస్టు అతనికి ఒక గది ఇచ్చాడు. ఆ రూమే ఇప్పటి వరకు ఎవ్వరు వెళ్ళకుండా ఉన్న భయపడే అంటే రూమ్ నెంబర్ 217.
అజయ్ నార్మల్గానే ఆ గదిలోకి వెళ్ళి తన సామానాన్ని పెట్టుకుని రిలాక్స్ అవుతుండగా హిచ్కి అని శబ్దం వచ్చింది. అతడు పట్టించుకోలేదు. అవేవో సినిమాల మాదిరి భయాలే అని అనుకున్నాడు. తొలి శబ్దం. రాత్రి 11:50 అయ్యింది. అజయ్ బాగానే రిలాక్స్ అవుతూ మొబైల్ చూస్తున్నాడు. అకస్మాత్తుగా టీవీలో అదంతటదే ఆన్ అయింది. స్క్రీన్ అంతా బ్లాక్ అయిపోయింది. ఆశ్చర్యం ఏంటంటే అజయ్ ముఖం ఆ అద్దంలో చూసుకున్నట్టే టీవీలో కూడా కనిపించింది. కానీ ఆ ముఖంలో ఏదో తెలియని మార్పు. ఆ ముఖంలో కళ్ళు నల్లగా కనిపించాయి మన అజయ్కి. అతడు భయపడిపోయి టీవీ ఆఫ్ చేసేసాడు. ఒకవేళ సిగ్నల్ సమస్య ఏమో అని అనుకున్నాడు. కానీ అప్పటికే గదిలో టెంపరేచర్ బాగా తగ్గిపోయింది. చాలా చల్లగా మారిపోయింది. అజయ్ ఒకవేళ క్లైమేట్ చేంజ్ అయిందేమో అని ఫ్యాన్ ఆఫ్ చేసేసాడు. అలాగే ఏసీ కూడా ఆఫ్ చేసేసాడు. అయినా చలి ఇంకా గట్టిగా అయిపోతుంది. తనకి ఇంకా బాగా చలి పుడుతున్నట్టు అనిపిస్తుంది. సరే అని అతను పడుకున్నాడు. తర్వాతే మొదలైంది అసలైన కథ. బాత్రూమ్ నుంచి రాత్రి 12:17 నీటి శబ్దాలు వినిపిస్తున్నాయి. తలుపు మూసేసింది, ఎవరుంటారు అనుకున్నాడు. కానీ ధైర్యంగా వెళ్ళి తలుపు తీశాడు. లోపల ఎవ్వరు లేరు. కానీ అద్దంపై స్పష్టంగా రాసి ఉంది, అజయ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని. వెంటనే కంగారు పడి తుడిచేశాడు. దాని తర్వాతే అతనికి స్పష్టమైన రూపం కనిపించింది. బాత్రూమ్ తలుపు దగ్గర నిలబడి ఉన్న బూడిద రంగు శరీరం. కేవలం రెండు కళ్ళు మాత్రమే మెరుస్తున్నాయి. నిమిషం తర్వాత అది మాయమైపోయింది.
అజయ్ బయటికి వెళ్ళాలని అనుకున్నాడు. తలుపు తీస్తే తెరుచుకోవడం లేదు. కిటికీ తెరిచినా బయట హోటల్ గది కనిపించడం లేదు. విచిత్రంగా అతనికి శ్మశానం కనిపించింది. అతడు గదిలో ఉన్న ఫోన్తో హోటల్ రిసెప్షన్కి ఫోన్ చేయడానికి ట్రై చేశాడు. ఫోన్ కలిసింది. రిసెప్షనిస్టు ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఇది మీరు కంగారు పడకండి, మీరు అక్కడే ఉండండి, మేము వచ్చాక ఇది నాలుగోసారి జరుగుతుందని అతడు ఆ విషయం అర్థం చేసుకున్నాడు. తనకు ముందు అక్కడ ఉండేవాళ్ళు కూడా ఎక్కడికి పోయారు అని, వాళ్ళకి ఏం జరిగింది అని. గడియారం నిమిషాలు నిలిపేస్తుంది. ఎందుకని అని అర్థం కాలేదు. టైం 12:33 వద్ద ఆగిపోయింది. అదే సమయంలో గదిలో ఉన్న మంచం పక్కన ఉన్న అద్దంలో బహుళ ముఖాలు కనిపించాయి. అంటే చాలామంది ఫేసెస్ కనిపించాయి. అందులో ప్రతి ఒక్క ముఖం ఒకే మాట చెప్తుంది, ఇక్కడ నువ్వు కాకుండా మేము కూడా ఉన్నాం. వాటిలో ఒకటి అజయ్ ముఖం పోలి ఉంటుంది, కానీ అది ఎందుకో నవ్వుతుంది. కానీ మిగతా అన్ని ముఖాలు మాత్రం ఏడుస్తున్నాయి. గదిలోని ప్రతి అద్దం ఒకేసారి పగిలిపోయింది. ఉదయం అయిపోయింది. ఉదయం వెలుగులు వచ్చాయి. ఉదయం 6 గంటలకు గదిలోకి రూమ్ సర్వీస్ వచ్చారు. తలుపు తీశారు. తీయగానే లోపల ఎవ్వరూ లేరు. కానీ బాత్రూమ్ అద్దంపై రాసి ఉంది, ఇది నన్ను మింగేసింది, ఇప్పుడు నేను పగిలిపోయాను. అక్కడ అజయ్ మొబైల్ మాత్రమే ఉంది. అజయ్కి సంబంధించిన వస్తువులు ఏమీ లేవు. బాత్రూంలో చిన్న ఏ ఇతర ఆధారాలు లేవు. హోటల్ యాజమాన్యం అప్పటికి ఆ గదిని మూసివేయలేదు, ఇంకా అలాగే ఉంచారు. కానీ అక్కడి నుండి బయటకు వచ్చిన వాళ్ళే లేరు. ఏం జరుగుతుందో ఆ గదిలో అన్నది ఎవ్వరికీ తెలియడం లేదు. అక్కడ ఉన్న చివరి మనిషి నేడు ఏమైనా కావచ్చు. ఈ స్టోరీపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హర్రర్ స్టోరీస్ని ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే.